అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశిలోకి వచ్చిన నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వారికి ఆలోచనలు చాలా అనుకూలంగా ఉంటాయి. చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధించడానికి మీ యొక్క శక్తి వంచన లేకుండా కృషి చేసి అనుకున్న ఫలితాలు సాధిస్తారు. కానీ ఆ నేపథ్యంలో శ్రమ అనేది అధికంగా ఉన్నప్పటికీ కూడా అనుకున్న పని అనుకున్నట్టు సాధించేదాకా నిద్రపోని చందాన ఎక్కువ కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి అన్ని విధాలా శ్రమ పడతారు. అలాగే మీ తెలివితేటల్ని, తర్వాత మీ యొక్క ఆలోచన విధానాన్ని మీ వృత్తిలో దాన్ని చక్కగా ఉపయోగించుకునే విధంగా మీ అధికారులు మిమ్మల్ని ప్రశంసించడానికి ఆస్కారం అనేది ఒకటి మనకు కనబడుతుంది. అది ముఖ్యంగా. అలాగే సంతాన వర్గానికి సంబంధించిన విషయాలలో లేకపోతే పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కూడా ఎక్కువ మీ పర్సనల్ విషయాల మీద కూడా ఈ రోజున ఎక్కువ దృష్టి సారిస్తారు.
vrishabha rashi. మరి vrishabha rashi వారికి ఎలా ఉందండి ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలని ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ యొక్క vrishabha rashi వాళ్ళకి ఈ రోజున చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో నూతన వృత్తుల కొరకు ప్రయత్నాలు చేస్తారు. అధిక బాధ్యతలు అనేవి ఏర్పడతాయి. బాధ్యతలతో కూడిన శ్రమ, శ్రమకి తగిన గౌరవం మొదలైనవి లభించినప్పటికీ కూడా ఉన్నత స్థాయి వ్యక్తులతో స్నేహ సంబంధాలు అనేవి ఏర్పడే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే గృహానికి సంబంధించిన విషయాల్లో కూడా ఏదైనా కొత్తగా లోన్ తీసుకోవడానికి కానీ, లేకపోతే గృహ వాతావరణంలో వ్యక్తులతో ఈ రోజున సంప్రదించి ఏదైనా గృహాన్ని మళ్ళీ మాడిఫై చేయడానికి కానీ, లేకపోతే రెక్టిఫికేషన్స్ చిన్న చిన్నవి ఏదైనా ఉంటే దానికి సంబంధించిన విషయాల్లో దృష్టి సారించడానికి అవకాశం ఉంది. అలాగే నూతన విషయాలు తెలుసుకుంటారు. నూతన విద్యా విధానాల ప్రకారం విద్యార్థులు కొత్త విధానాల్లో ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
mithuna rasi. మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి మీ ఆలోచనలు చాలా చక్కగా వికసిస్తాయి. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ముఖ్యంగా మీ ఆలోచనలని మీ వృత్తికి సంబంధించిన ప్రదేశాల్లో ఉపయోగించడం వల్ల, అంటే ఏం చేస్తే వృత్తిలో అభివృద్ధి అనేది ఏర్పడుతుంది అన్న విషయంలో కానీ, లేకపోతే ఒక స్థాయిలో ఉండే వృత్తిపరంగా ఒక స్థాయిలో ఉన్నత స్థాయిలో ఉండే వ్యక్తులు కూడా మీ మిత్రులు అవ్వడం వల్ల వారి సహకారంతో అనుకున్న ఫలితాలు పొందడానికి ఎక్కువ అవకాశం అనేది ఒకటి. మీ శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి నూతన విధానంలో కొత్త పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఒక మంచి అవకాశంగా మనం ఈ రోజున భావించవచ్చు. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, సామర్థ్యం పెరుగుతుంది, కృషి పెరుగుతుంది.